ఇప్పటి వరకు ఈ ప్రపంచంలో అత్యంత ఎక్కువగా సంపద కలిగిన వ్యక్తుల గురించి వినుంటాం లేదా చూసుంటాం. అయితే చరిత్రలోనే అత్యంత ఎక్కువగా సంపద కలిగిన రాజు గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? అతనే మానస మూస. క్రీస్తు శకం పదమూడు వందల పన్నెండు నుంచి పదమూడు వందల ముప్పై ఏడు మధ్య కాలంలో ఆఫ్రికాలోని మాలీ రాజ్యాన్ని అయితే ఈయన పరిపాలించేవారు. చరిత్రకారుల అంచనా ప్రకారం అప్పట్లో మూసా నెట్వర్త్ వచ్చి దాదాపుగా నాలుగు వందల బిలియన్ డాలర్లుగా ఉండేది. అయితే మూసా దగ్గర ఇంత సంపద ఉండడానికి ప్రధాన కారణం ఇతని రాజ్యంలో బంగారపు గనులు ఎక్కువగా ఉండడంతో వాటిని ప్రపంచ దేశాలకైతే ఎగుమతి చేసి ఇతని సంపదనైతే పెంచుకోగలిగాడు. అప్పట్లో మూసా దగ్గర ఎంత ధనం ఉంది చెప్పాలంటే ఈ ఒక్క ఎగ్జాంపుల్ సరిపోతుందేమో. ఒకసారి మూసా తన రాజ్యంలో ఉండే కొంతమందితో కలిసి హజ్ యాత్రకైతే బయలుదేరుతాడు. అయితే మార్గ మధ్యంలో విశ్రాంతి తీసుకోవడానికి ఈజిప్ట్ లో అయితే ఆగుతాడు. ఈ సమయంలో మూసా ఈజిప్ట్ రాజుకి అక్కడ ఉండే ప్రజలకి భారీగా బంగారాన్ని అయితే పంచుతాడు. సో దీనివల్ల ఈజిప్ట్ లో బంగారానికి వాల్యూ లేకుండా అయిపోతుంది. మీరే ఊహించండి, మూసా ఎంత బంగారాన్ని ఇచ్చుంటే ఈజిప్ట్ లో బంగారం వాల్యూ పడిపోయి ఉంటుందో. అయితే క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై ఏడులో మూసా చనిపోయిన తర్వాత కొంతమంది స్వార్థపరుల చేతికి మాలీ రాజ్యం వెళ్లడంతో మాలీ రాజ్యం పతనమైంది.